నమస్తే అన్న, ఇప్పుడు నేను చూపించబోయే గుడి ఆకాశగంగ. ఆకాశగంగ అంటే లోపలికి అయితే చూపించడానికి మనకు టైం లేదు. నేను పార్టీ వాళ్ళు అయితే విన్నారు, ఆకాశగంగ చూసేస్తాను. మీకు అంతవరకు మనం ఎందుకు ఖాళీగా ఉండేదని బయట ఎలాగ ఉంటుందని మీకు చూపిస్తాను, వీడియోలో చూడండి. బయట ఈ మాదిరిగా ఉంటుంది, సరే కదా. అయితే బండి ఇక్కడ పెట్టాను, వాళ్ళు వచ్చి నాకు వెయిట్ చేయటమే. వచ్చేసి బస్ స్టాప్. బిన్నే వస్తే మొత్తం చూపించేయచ్చు గుళ్ళన్నీ. కాకపోతే ఒక గంట వెయిట్ చేస్తున్నారు బాగా. 20 నిమిషాల్లో రావాల్సిన వాళ్ళు గంట వెయిట్ చేస్తున్నారు. చూసారు కదా, ఎంట్రన్స్ ఇలాగుంటుంది. ఇది ఆకాశగంగ. బిన్నే వస్తే మీరు ఆ పక్క చూడగలుగుతారు, లేకుంటే చూడలేరు. ఓ బిన్నే రండి కా, మీరు ఆ పక్క చూడాలంటే బిన్నే రండి. చూడండి, మన పార్టీ వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు. వేణుగోపాల స్వామి గుడి చూపించాలా? ఆపుతాను. ఏదంటే లేదు. అయితే వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి వచ్చాను. మన వాళ్ళు పోతే ఒక్కొక్కసారి ఒక గంట ఆడే ఉండిపోతున్నారు. కావాలి కర్మ చిన్న వస్తే శ్రీవారి పాదాలు చూపిస్తా, లేదంటే మన కర్మ అంతే, మనం ఏం చేయలేం. పోనా? మన వాళ్ళు అయితే వేణుగోపాల స్వామి గుళ్ళోకి వినారు. ఇంక వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తా ఉండటమే.
వేణుగోపాల స్వామి గుడి చూడండి. లోపల అయితే మనం పోలేదు, ఒకసారి పోయినాము. మనం పోవడానికి అయితే మనకు టైం లేదు. ఇది బయట మన వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా చూడండి. రెండు గుళ్ళు అయితే ఈ వీడియోలో చూపించేసినాము. అంటే బయట మాత్రమే, లోపల కాదు. ఇంకా పాపనాశనం అయిపోయింది, పాపనాశనం రోడ్డు. ఇంక పాదాలకు వెళ్ళిపోతాను. తర్వాత వీడియోలో అవి చూపిస్తా. ఆ వీడియోలో ఆ గుళ్ళన్నీ చూపిస్తాను. సరే పైన.